ఒకటి అడగొచ్చా?
పెద్దగా అడుగు.
తిరుపతిలో అందరూ Govinda ఎందుకంటారు?
తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని Govinda Govinda అని ఎందుకు అంటుంటారు అంటున్నావు అంతే కదా? వెంకటేశ్వర స్వామిని Govinda అని ఎందుకు పిలుస్తున్నారు అని. Govinda అంటే వెంకటేశ్వర స్వామికి Govinda అనే పేరు ఎందుకు అంత ఇష్టం అంటే అది ఆయన కష్టపడి సంపాదించుకున్న పేరు. ఎందుకు తెలుసా? కృష్ణావతారంలో కృష్ణుడు బృందావనంలో ఉంటాడు కదా, అప్పుడు అక్కడ అందరూ వాళ్ళ అమ్మ నాన్న ఆ బృందావనంలో వాళ్ళందరూ ఏం చేస్తారంటే ప్రతి సంవత్సరము ఇంద్రుడికి వానలు కురిపిస్తున్నందుకు పూజలు చేస్తా ఉంటారు. ప్రతి సంవత్సరం ఇంద్రుడికి పూజలు చేసి ఆయన్ని శాంతింప చేయాలి అనుకుంటుంటారు. అది ఇంద్రుడు ఆ పూజలు చేయడం వల్ల ఇంద్రుడికి గర్వం వచ్చేస్తుంది. నా వల్లే వానలు వస్తున్నాయి, నా వల్లే పంటలు పండుతున్నాయి, నా వల్లే గోవులు ఆవులు అన్ని బతుకుతున్నాయి అని ఇంద్రుడికి గర్వం వచ్చేస్తుంది. ఆ గర్వంని గమనించిన కృష్ణుడు ఏం చేస్తాడంటే వాళ్ళ నాన్నగారికి ఆ ఊర్లో పెద్దలకి ఏం చెప్తాడంటే, ఈసారి మనం ఇంద్రుడికి పూజ చేయొద్దు, గోవర్ధనగిరి కొండకి మనం పూజ చేద్దాము అంటాడు. వాళ్ళందరూ ఎందుకు అంటారు. గోవర్ధనగిరి కొండకెళ్ళే కదా మన ఆవులన్నీ గడ్డి తిని మనకి పాలిస్తున్నాయి, ఆ కొండల్లో ఉండే చెట్లు ఆ పర్యావరణం వల్లే కదా మనకి వానలు పడుతున్నాయి, అందుకని మనం ఈసారి గోవర్ధనగిరి కొండకి పూజ చేద్దామని కృష్ణుడు చెప్తాడు. చెప్పిన తర్వాత సరే కృష్ణుడు చెప్పాడు కదా, కృష్ణుడి మాట విందాము అని చెప్పి అందరు కలిసి గోవర్ధనగిరి కొండకి పూజ చేయడానికి అందరూ వెళ్తారు. ఇది తెలుసుకున్న ఇంద్రుడు ఏం చేస్తాడంటే, నాకు పూజ చేయకుండా గోవర్ధనగిరి కొండకి పూజ చేస్తారా మీరు అని చెప్పి వీళ్ళందరూ గోవులు, పిల్లలు, కృష్ణుడు, అమ్మ నాన్న అందరు కలిసి గోవర్ధనగిరికి పూజలు చేస్తా ఉంటారు. అప్పుడు ఇంద్రుడు ఏం చేస్తాడంటే పెద్ద రాళ్ల వర్షం కురిపించేస్తాడు. నన్ను కాదని వీళ్ళు చేస్తారా అని చెప్పి పెద్ద పిడుగు రాళ్లతో పెద్ద గాలి వాన సృష్టించేస్తాడు. అందరూ భయపడిపోతారు. ఆవులు కూడా పాపం పరిగెత్తేస్తుంటాయి. అప్పుడు ఏం చేస్తాడంటే కృష్ణుడు తన చిటికెన వేలుతో ఆ గోవర్ధనగిరి కొండని పైకెత్తి అందరినీ ఆ కొండ కిందకి రమ్మంటాడు. అందరినీ, గోవుల్ని అందరినీ కొండ కిందకి రాండి, నేను మిమ్మల్ని రక్షిస్తాను అంటాడు. కొంతమందికి ఏమో నమ్మకం ఉండదు, ఈ కృష్ణుడు చిన్ని కృష్ణుడు ఇంత పెద్ద కొండని ఏదో ఎత్తుకున్నాళ్లే, ఎంతసేపు మోస్తాడు, మళ్ళీ కింద పడేస్తాడేమో అని చెప్పి కొంతమంది దూరంగా వెళ్ళిపోతుంటారు. అప్పుడు వాళ్ళని కూడా కృష్ణుడు నా బంధువులారా రాండి, నన్ను నమ్మండి, ఈ కొండ కిందకి రాండి, నేను మోస్తాను, నేను మిమ్మల్ని రక్షిస్తాను అంటాడు. అప్పుడు అందరు వస్తారు. గోవులకు కూడా వాళ్ళ రాళ్ళ వర్షం గోవుల మీద పడకుండా గోవులు కూడా ఆ కొండ కిందకు వచ్చి సేద తీరుతాయి. అట్లా కృష్ణుడు ఎన్ని రోజులు మోస్తాడు తెలుసా? 7 రోజులు మోస్తాడు. కృష్ణుడు గోవర్ధని కొండని చిటికెన వేలుతో 7 రోజులు, 7 డేస్ అలాగే పట్టుకొని ఉండి ఆ గోవుల్ని ఇంకా అలిసిపోతాడు ఇంద్రుడు. కురిపించాల్సిన వర్షం మొత్తం కురిపించేస్తాడు, ఇంకా అయిపోతుంది ఆ 7 రోజులకి. అప్పుడు ఇంకా అలిసిపోయి ఇంద్రుడు కూడా కృష్ణుడి యొక్క గొప్పతనాన్ని, కృష్ణుడిలో ఉండే విష్ణు స్వరూపాన్ని గుర్తించి నన్ను క్షమించు అని చెప్పి కృష్ణుడి దగ్గరికి వచ్చి నమస్కారం చేస్తాడు. ఇంక నుంచి గర్వించొద్దు అని కృష్ణుడు చెప్తాడు. చెప్పిన తర్వాత అయిపోద్ది కదా. అయిపోయిన తర్వాత ఆ ఆవులన్నీ ఇలా కృష్ణుడికి నమస్కారం చేస్తాయి. నీ వల్ల మేము కాపాడబడ్డాము, నీ వల్ల మేము రక్షించబడ్డామని. 7 రోజులు అంటే 7 రాత్రులు 7 పగళ్ళు ఆయన గోవర్ధనగిరి కొండని ఇలా ఎత్తిపెట్టి గోవుల్ని కాపాడాడు. కాబట్టి గోవులన్నీ కలిసి Govinda అనే నామాన్ని కృష్ణుడికి ఇచ్చాయి. గోవుల్ని కాపాడాడు కాబట్టి గోవులంటే ఆయనకి అంత ఇష్టం. Govinda అని నామాన్ని ఆయనకి ఇచ్చాయి. ఇక్కడ నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఏం తెలుసా? 2 పాయింట్లు నువ్వు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, Govinda అనే నామం ఆయనకి ఎలా వచ్చింది ఇప్పుడు? Govinda అనే పేరు ఆయనకి ఎలా వచ్చింది ఇప్పుడు? గోవుల్ని కాపాడాడు కాబట్టి గోవులు ఇచ్చాయి. అంటే ఆ ఊర్లో ప్రజలందరినీ గోవుల్ని ఆయన 7 రాత్రులు 7 పగళ్ళు కొండనెత్తి కాపాడితే, అంటే కష్టపడితే అందరూ మెచ్చి ఆయనకి Govinda పట్టాభిషేకం చేసి Govinda అనే నామాన్ని కృష్ణుడికి ఇస్తారు. అంటే అది ఆయన కష్టపడి సంపాదించుకున్న పేరు, అవును కదా? ఆయన అన్ని రోజులు కష్టపడితే అందరూ కలిసి ఆయనకు ఆ పేరు పెట్టారు. ముఖ్యంగా గోవులు ఆ పేరు ఆయనకి ఇచ్చాయి. అందుకని ఆయనకి ఆయన కష్టపడి సంపాదించుకున్న పేరు కాబట్టి ఆయనకి చాలా ఇష్టం Govinda అంటే. అర్థమైందా? ఆయన కష్టపడి ఇప్పుడు నువ్వు బాగా కష్టపడి చదువుతావు, చిన్నప్పటి నుంచి ఐఏఎస్ అవుతావు. అప్పుడు నిన్ను మామూలుగా మహేష్ అంటే ఇష్టపడతావా, ఐఏఎస్ మహేష్ అంటే ఇష్టపడతావా? ఐఏఎస్ మహేష్. ఎందుకని? నువ్వు కష్టపడి చదివావు కాబట్టి నన్ను ఐఏఎస్గా గుర్తిస్తే బాగుంటది కాబట్టి అనుకుంటావు. మళ్ళీ అలాగని గర్వం ఉండకూడదు. దాంతో ఏం చెయ్యాలో అదే చేస్తాడు స్వామి. అట్లాగా నెంబర్ 1 ఆయన కష్టపడి సంపాదించుకున్న పేరు అది Govinda అని. ఇంకోటి 7 రోజులే అని ఎందుకు చెప్పారు అంటే, నువ్వు సండే నుంచి మనకి వీక్లో ఎన్ని డేస్? 7 డేస్ ఉంటాయి. అంటే మనిషి ఎన్ని రోజులు బతికినా 7 డేస్లోనే బతుకుతాడు. చెప్పు, Sunday, Monday, Monday, Tuesday, Wednesday, Friday, Saturday.
Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday, Sunday.
అంటే ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం. అంటే బతికితే 7 రోజుల్లోనే బతకాలి. అంటే ఈ 7 రోజులు ఆయన నిన్ను రక్షిస్తూనే ఉంటాడు. ఎప్పుడు నువ్వు Govinda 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 అని ఆయన్ని స్మరించినంత కాలం ఆయన ఈ 7 రోజుల్లో నిన్ను రక్షిస్తూనే, అంటే ఏ రోజు నిన్ను వదలడు స్వామి. అంటే చూడు, 7 రోజులు అని ఎందుకు పెట్టారో ఎంత బాగా ఆలోచిస్తే చూడు ఎన్ని ఉంటాయో. 7 రోజులు ఆయన నిన్ను కాపాడుతూనే ఉంటాడు. అంటే 7 రోజులు గోవర్ధనగిరి కొండనెత్తి ఆయన అక్కడ ప్రజల్ని ఎలా కాపాడాడో venkateswara swami 7 రోజులు అంటే ప్రతిరోజు రాత్రి పగళ్ళు నువ్వు ఆయన్ని స్మరిస్తూ ఉంటే ఆయన్ని కష్టాల 7 రోజులు ఆయన అందరినీ రక్షించాడు. కాబట్టి 7 రోజులు మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అలాగే ఆయన కష్టపడి సంపాదించుకున్న పేరేంటి?
Govinda.
Govinda. అందుకే ఆయనకి Govinda అంటే ఇష్టం. ఇప్పుడు నువ్వు tirumalaకి వెళ్ళావనుకో నెక్స్ట్ టైము అందరూ Govinda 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 అంటున్నారు అనుకో, అప్పుడు నువ్వు కూడా Govinda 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 అంటావు కదా. అప్పుడు నీకేం గుర్తొస్తుంది?
Venkateswara.
అదే ఏం గుర్తొస్తుంది? ఆ Govinda నామం వెనకాల ఉండే స్టోరీ నీకు గుర్తొస్తుంది కదా. ఆ స్టోరీ ఏం గుర్తొస్తుంది? స్టోరీలో నీకు ముఖ్యంగా
7 రోజులు కొండ.
మోసి ఆయన కష్టపడి గోవుల్ని, మేకల్ని, ఆవుల్ని, మనుషుల్ని, చిన్నపిల్లల్ని ఆయన్ని నమ్మకుండా ఈయన మోయగలుగుతాడో లేదో అనుకున్న వాళ్ళని కూడా ఆయన దగ్గరికి పిలిచి వాళ్ళని రక్షించి ఈ స్టోరీ అంతా గుర్తొస్తుంది కదా. ఇప్పుడు ఇంతకు ముందు Govinda Govinda అంటుంటే నువ్వు కూడా Govinda Govinda అని గుడికి వెళ్ళేసి వచ్చేసావు. అదే ఇప్పుడు Govinda Govinda అంటుంటే ఇప్పుడు నువ్వు స్వామిని చూడంగానే అబ్బో కృష్ణుడు అప్పుడు కొండనెత్తాడు, ఆవుల్ని కాపాడాడు, వాళ్ళ ఊర్లో జనాలందరినీ కాపాడాడు, ఇంద్రుడి గర్వాన్ని తగ్గించాడు, ఎవరు గర్వపడకూడదు నాకు ఈ అధికారం ఉందని ఆ గర్వాన్ని, ఇంద్రుడి గర్వాన్ని తగ్గించాడు స్వామి, గోవుల్ని రక్షించాడు స్వామి, గోవర్ధనగిరి కొండకి పూజ చేయమన్నాడు స్వామి, ఆయనకి ఇలా Govinda వచ్చింది. ఆయన 7 రోజులు 7 రాత్రులు 7 పగళ్ళు కష్టపడి సంపాదించుకున్న Govinda పట్టాభిషేకం. అందుకు స్వామికి Govinda అంటే ఇష్టము. అంటే రామాలయంకి వెళ్ళినా, కృష్ణుడి గుడికి వెళ్ళినా, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా Govinda అంటే ఆయన సంతోషపడతాడు. విష్ణువు కదా, Govinda Govinda అంటే సంతోషపడతాడు. ఇంక నుంచి నువ్వు గుడికి వెళ్ళినప్పుడు Govinda అని నువ్వెంత ఆనందంగా అంటావు. ఎందుకని అంటావు? నీకు ఆ స్టోరీ తెలిసిపోయింది కదా, ఎందుకని ఆ స్వామికి Govinda అంటే ఇష్టమో నీకు తెలిసిపోయింది కదా.
ఇప్పుడు నువ్వు హ్యాపీగా అంటావు కదా Govinda అని. ఇంతకు ముందు నీకు తెలియనప్పుడు ఊరికనే అందరు అంటున్నారు, నేను అంటున్నాను అనుకున్నాను. ఇప్పుడు స్వామికి గోవిందనామం ఎంత ఇష్టమో తెలిసింది కదా. సో మనం ఇప్పుడు ఏం చేద్దాం, 3 టైమ్స్ స్వామికి ఇష్టమైన పేరుతో Govinda Govinda అందాం. ఓకే, Govinda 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 Govinda.
Govinda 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 Govinda.
ఓం నమో వెంకటేశాయ.